టాలీవుడ్లో టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్లో తమన్ ఒకరు. చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్నారు. ఓవైపు వరుస సినిమాలతో క్షణం తీరిక లేకుండా ఉన్న తమన్ ఇటు సోషల్ మీడియాలోనూ అంతే యాక్టివ్గా ఉంటారు. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే పలు అంశాలపై తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తుంటారు. అలాగే తన ఫాలోవర్ల పోస్టులకు రిప్లై ఇస్తూ ఉంటారు. తాజాగా ఓ నెటిజన్ తమన్కు కోపం తెప్పించేలా కామెంట్ చేశారు. దీంతో తన స్టైల్లో కౌంటర్ ఇచ్చారు తమన్. తమన్ ప్రతి సినిమాకు ఏ రేంజ్ మ్యూజిక్ ఇస్తుంటారో తెలిసిందే. ఇటు క్రికెట్లోనూ అదరగొట్టేస్తారు. సీసీఎల్ లీగ్లో తెలుగు వారియర్స్ టీంలో తమన్ కీలక ప్లేయర్ కూడా. అలాంటి ఓ క్రికెట్ వీడియోను షేర్ చేస్తూ "Don't bowl short ball bro" అంటూ పోస్ట్ చేశారు. అయితే ఆ వీడియోకు ఓ నెటిజన్ రిప్లై ఇస్తూ తమన్ను ఉద్దేశించి కామెంట్ చేశారు. షార్ట్కు స్లాట్కు తేడా తెలియనప్పుడే అర్థమైంది నువ్వు ధోని ఫ్యాన్ అంటూ వ్యంగ్యంగా కామెంట్ చేశారు. ఇది చూసిన తమన్ ఎప్పట్లాగే తన స్టైల్లో కౌంటర్ ఇచ్చాడు. ఓకేరా, వచ్చి నేర్చుకుంటా, అడ్రస్ పంపు బే అంటూ రిప్లై ఇచ్చారు తమన్. ఇప్పుడు ఇది నెట్టింట తెగ వైరల్ కావడంతో నెటిజన్స్ రియాక్ట్ అవుతున్నారు. ఆ వీడియోలో తమన్ చెప్పింది కరెక్ట్ అని, నువ్వే అనవసరంగా తెలియకుండా కామెంట్ చేశావు అంటూ సదరు నెటిజన్కు ఇచ్చి పడేస్తున్నారు. ఇలాంటి కామెంట్స్ ఎందుకు పట్టించుకుంటావన్నా వాళ్ళను వదిలే అంటూ మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. తమన్ విషయానికొస్తే ప్రస్తుతం చేతి నిండా ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్నారు. అఖండ టూ, ఓజీలకు మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ రెండు సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్స్ వేగంగా జరుగుతున్నాయి.